స్టార్ట్ చేయి
స్టార్ట్ చేయాలా?
కెమెరా.
ఆడ లేచి వత్తాలే,
రంగురాళ్ళ కళ్ళతోనే బొంగరంలా తిప్పినవే నాని my dear.
ఎట్లా వస్తాం? నువ్వు చెప్పు ప్లీజ్.
అట్లేముండదు, మన హ్యాండ్లు ఉంటుంది అది.
ఓ అరే
నువ్వు ఆగు ఫస్ట్. ఇప్పుడు ఆన్ చేసినావా చేయలేదా?
ఆశలన్నీ తోసేస్తూ ఉంటే, ఊహలన్నీ ముంచేస్తూ ఉంటే, హాయిగా.
ఇప్పుడు వచ్చేసి మా ఇవాళ వచ్చేసి అయితే మా జెసికా పాప బర్త్డే అన్నమాట.
జస్ట్ మా పాప బర్త్డే అన్నమాట.
బర్త్డే అందుకని చెప్పేసి
జస్ట్ ఏంటంటే
అయితే ఇంకా మా జెస్సీ పాప బర్త్డే కాబట్టి మీరు అందరూ అయితే బ్లెస్సింగ్ ఇవ్వాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఏమైనా కానీ కానీ మా జెస్సీ పాపకి అయితే బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి guys. So baby I love you, happy birthday జెసికమ్మా. So చిన్న బాధ ఏంటంటే సైకిల్ కొందాం అనుకుంటున్నాను. సో కొందామా వద్దా అనే ఫీలింగ్ తోటి అయితే ఉన్నాను. తన ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం.
బుడి బుడి అడుగుల పాపాయికి పుట్టినరోజు వేడుక, చిరు చిరు నవ్వుల చిన్నారికి పుట్టినరోజు వేడుక.
అందరి పిల్లలేమో సైకిల్ మీద తొక్కుంటూ వెళ్తుంటే తినేమో రన్నింగ్, పాపనేమో రన్నింగ్ చేసుకుంటూ వెళ్తుంది.
ఈమె పరిగెడుతుందన్నమాట.
నాకు బాధ అనిపిస్తే నేను చెప్పిన, బేటీ నేను కొనిపిస్తాను నీ బర్త్డేకి, బేటీ నేను కొనిపిస్తాను నీ బర్త్డేకి అని చెప్పిన. తనకు గోల్డ్ చైనా, పట్టీలా, డ్రెస్సా, సైకిలా, బట్ వేరేది ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి.
సో
స్టార్ట్ చేయి
స్టార్ట్ చేయాలా?
కెమెరా.
ఆడ లేచి వత్తాలే, ఎట్లా వస్తాం? నువ్వు చెప్పు ప్లీజ్.
అట్లేముండదు, మన హ్యాండ్లు ఉంటుంది అది.
ఓ అరే
నువ్వు ఆగు ఫస్ట్. ఇప్పుడు ఆన్ చేసినావా చేయలేదా? ఫోన్లో ఆన్ చేసినా
సరే సరే, నేను ఫస్ట్ మనం ఏందంటే ఏం మాట్లాడదాం ఒకసారి చెప్పు.
పాప బర్త్డే గురించి మాట్లాడదామే.
ఎట్లా మాట్లాడదాం చెప్పు.
ఎట్లా మన పాప బర్త్డే గురించి మనం ఎట్లా అంది ఏంది అదేం మాట్లాడుకోవాలి అంతే. ఇప్పుడు హాయ్ గైస్ అని చెప్పు, స్టార్ట్ చేయి.
ఏమని
Hi hi guys, welcome back to our channel.
చెప్పు.
Hi guys, welcome back to our.
Hi guys, hi guys, hi guys,
ఎక్కడ చెప్పు నువ్వు ఫస్ట్, నాటకాలు చేయకు.
ముద్దబంతి లాంటి నీ నవ్వులే జారుతుంటే ఏరుకుంటానులే.
hi guys, welcome to our channel.
ఇప్పుడు వచ్చేసి మా ఇవాళ వచ్చేసి అయితే మా జెసికా పాప బర్త్డే అన్నమాట.
జస్ట్ మా పాప బర్త్డే అన్నమాట.
బర్త్డే అందుకని చెప్పేసి
జస్ట్ ఏంటంటే ఇప్పటికి ఫోర్ ఇయర్స్, ఫోర్ ఇయర్స్లో
ఫోర్త్ బర్త్డే మేమిద్దరమే జరుపుకుంటున్నాం ఇప్పటికైతే.
సో మా పాప బర్త్డే
ప్రస్తుతానికి మేము సిటీలో ఉంటున్నాం కాబట్టి, హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి మేము మేము చేసుకుంటాం మా పాపని.
మరి ఫస్ట్ బర్త్డే ఎవరైనా గ్రాండ్గా చేస్తారు, అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీతో ఎవరు చేసుకోరు. మేము మేమంటే
ఏదో ఫన్నీ మాట్లాడదామని మాట్లాడేస్తున్నా తప్ప, సరేలే అది కట్ చేసేసి ఓకేనా.
కాదు కాదు నువ్వేదో సరే. సో గైస్ ఇవాళ అయితే ఇంకా మా జెస్సీ పాప బర్త్డే కాబట్టి మీరు అందరూ అయితే బ్లెస్సింగ్ ఇవ్వాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో తను వచ్చేసి అయితే ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుందనమాట. స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి నేను యూట్యూబ్ తనకు ముందు తన పుట్టినప్పటి నుంచే చేస్తున్నా, కాకపోతే ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా బర్త్డే అయ్యి, సో ఫోర్త్ బర్త్డే. కానీ ఎప్పుడు తన స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి తన ఫొటోస్ కానీ తన వీడియోస్ కానీ తన స్కూల్కి వెళ్తుందని కానీ నేను ఎప్పుడు చెప్పలే, ఎప్పుడు లాగిన్ పెట్టలే, ఎప్పుడు చేయలే అనమాట. సో తను అయితే ఇప్పుడు నర్సరీ తర్వాత ఎల్కేజీ కదా, సో ఇప్పుడు తను ఎల్కేజీ అనమాట. తనకు ఆ నర్సరీలో అయితే హాఫ్ డే స్కూల్కి వెళ్ళింది. ఇప్పుడైతే పీపీ వన్ అంట వాళ్ళ స్కూల్, నాకు కూడా తెలియదు పీపీ వన్ పీపీ టూ అని చెప్తారు.
ఎల్కేజీలో ఏమంటారు?
మన కాలంలో అయితే నర్సరీ ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ అని చెప్పుకుంటూ వెళ్ళేటోళ్ళము. ఇంగ్లీష్ అయితే ఎల్కేజీ యూకేజీ అనేటోళ్ళము. ఇంకా తెలుగు మీడియం అంటే పోయి పోయి ఫస్ట్ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లే అనేటోళ్ళం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అయితే తనైతే పీపీ వన్ అంట. సో ఇప్పుడు పీపీ వన్ అంటే నర్సరీలో అయితే హాఫ్ డే స్కూల్కి వెళ్ళింది. సో ఇప్పుడైతే ఇంకా ఎల్కేజీ, ఇప్పుడు ఫుల్ డే ఇప్పుడు ఫుల్ డే పోతుంది,
ఫుల్ డే స్కూల్ పోయిందన్నమాట. ఇప్పుడు ఏంటంటే చెప్పు,
ఫుల్ డే పోతుంది. సో తనైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళింది అన్నమాట. సో పెట్టేయి నేను ఇంకా తనకేమో బనానా, తన నేనే మాట్లాడతాను సైలెంట్ కూర్చో అంతే.
ఈమెకు న్యూస్లో పెట్టేస్తా ఒక, అదే అక్కడ మంచిగా మాట్లాడుకుంటూ ఉంటుంది, నన్ను మాత్రం మాట్లాడనిస్తలేదు. మాట్లాడు మొత్తం మాట్లాడు, నువ్వే మాట్లాడేసి ఇక మొత్తం.
త తనకు బనానా ఇంకానేమో డ్రాగన్ ఫ్రూట్స్ ఇంకా తనకు అవి ఇచ్చేసి స్కూల్కి పంపేసిన అనమాట.
అవును, నువ్వు ఏమో తీసుకొని పోయినావు అప్పుడు,
ఏంది
పాప బర్త్డే అని డ్రెస్ తీసుకొచ్చినాము, అది వేసుకొని పోయింది. అదే లగేజ్ సామాన్లు మొత్తం ఏమో మోసుకొని పోతున్నావు కదా.
డ్రాగన్ ఫ్రూట్ ఆల్రెడీ ఈయన ఆల్రెడీ ఈయన ఇక్కడనే తిని పెట్టిండు గాయస్, పక్కనే ఉంది టే
నేను తిన్నా ఓకే, వద్దులే,
టేబుల్ పైననే ఉంది, టేబుల్ చూపిస్తా ఇగో కనిపించదా.
టేబుల్ కనిపించదులే
సో
సంగతి.
సో గైస్ ఇప్పుడంటే పాప బర్త్డే కదా,
ఏం లేదు గైస్, స్కూల్లో మాత్రం ఒక దగ్గర దగ్గర ఒక నలభై ముప్పై అంత డ్రాగన్ ఫ్రూట్స్, అరటి పండ్లు, అంటే పాప బర్త్డే అని జస్ట్ వాళ్ళకి ఇచ్చినామన్నమాట.
క్లాస్మేట్ కానీ చెప్పేసి ఇంకా ఇంకా మేము తినలే, పాప బర్త్డే అని చెప్పేసి ఆగు, ఇంకా పాప బర్త్డే అని చెప్పేసి తన వీడియో చేద్దామని చెప్పేసి చేసిన తర్వాతే తినాలని ఇంకా చికెను జస్ట్ పులావ్ రైస్ వండినాం అనమాట.
స్కూళ్ళకు, స్కూల్లో చిన్న పోరలు కదా మొత్తం పీపీ వన్ క్లాస్మేట్స్ ఎట్లుంటారు, అందరికి ఇచ్చినట్టు ఉంటుందని ఇచ్చాము.
ఇంకా మా మమ్మీ మన కోసమే, మా మమ్మీ వచ్చేసినేమో ఈవినింగ్ టైం వస్తానని చెప్పింది.
ఎవరికోసం
ఇంకా మాకైతే పెద్దగా సపోర్టింగ్ లేదు, పెద్దగా మేము చెప్పుకోమన్నమాట. మా చిన్న ఫ్యామిలీ, మా కూతురు. మన పాప బర్త్డే గురించి మాట్లాడుతున్నామే, బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడతలే.
నువ్వే అన్నావు మరి, బ్యాక్గ్రౌండ్ నువ్వే తీసినావు కాబట్టి అంటున్నా.
బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ తోటి కేక్ కటింగ్ రోడ్ పైన చేయడము, ట్యాంక్ బండ్ కాడ చేయడం, అక్కడిక్కడ చేస్తారు కదా గ్రాండ్గా ఫ్యామిలీ ఊర్లో తోటి అయితే చే అట్లా చేసినాము.
ఏ ఫస్ట్ ఇయర్ బర్త్డే చేసినప్పుడు మాత్రం గ్రాండ్, జస్ట్ పెళ్ళి ఎట్లా చేస్తారండి ఫ్రెండ్స్, పెళ్ళి ఎట్లా చేస్తారో అంతకన్నా మించి చేసాం మేము బర్త్డే, ఫస్ట్ బర్త్డే.
ఫస్ట్ బర్త్డే ప్రతి
అది వీడియో పోస్ట్ చేస్తాము. ఆ వీడియో దొరకట్లేదు.
ప్రతి బర్త్డే అట్లా సరే నువ్వే మాట్లాడుకో ఇప్పుడు.
ఒక మెమొరీలో పెట్టిన ఆ మెమొరీ కొంచెం మిస్ అయింది. దొరి ఇలా పెడదాం అనుకున్నా, చాలా మస్తు ట్రై చేసిన. అంటే ఫస్ట్, సెకండ్ది, థర్డ్ది, ఫోర్త్లో మొత్తం కలిపి ఒకటే మిక్సింగ్లో ఒక సాంగ్ ఉంది మాది, ఒక సాంగ్ ఉంది పాప మీద సాంగ్ పాటించిన. ఆ సాంగ్ని క్రియేట్ చేపిద్దామని, ఆ సాంగ్ పెట్టిద్దామని చూస్తే ఆ వీడియోస్ దొరకట్లేదు నాకు, మిస్ అయినాయి.
అప్పుడు సో ఇప్పుడు ఎయిట్ థర్టీకి మార్నింగ్ వెళ్ళిపోతుంది తను.
అందుకని
ఎయిట్ థర్టీకి మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ ఎయిట్కి తను ఈవినింగ్ టైంకి వస్తుంది అనమాట. సో ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతే నైన్ వరకు వెళ్ళిపోతుంది అనుకో స్కూల్కి. నైన్ ఓ క్లాక్కి వాళ్ళకు ఇంకా స్కూల్లో అలా అయిపోతుంది. నైన్ నుంచి four hour four evening four o'clock వరకు స్కూల్లోనే ఉంటుంది. తర్వాత వన్ అవర్ ఏమో ఇంటికాడ ఉంటుంది తను, ఆడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వన్ టూ అవర్స్ మళ్ళీ ట్యూషన్కి అని చెప్పేసి నేను పంపుతాను అన్నమాట. ఇంకా తను డే మొత్తం స్కూల్లోనే చాలా బిజీ బిజీ అయిపోయింది. సో తనకైతే ఈ ఇప్పుడు కూడా చాలా బర్త్డే చేద్దామా వద్దా ఏంది కొంచెం అంటే గిల్టీ ఫీలింగ్ ఉండే అనమాట. సో హ్యాపీ
చేద్దాం, బర్త్డే ఎందుకు చేయొద్దు, చిన్న పాప, మన ఒక పాపని మనం బర్త్డే చేయకూడదు.
బర్త్డే అంటే ఇప్పుడు కొద్ది సెకండ్ బర్త్డే అయితే మా చెల్లి వాళ్ళతో చేసుకున్నా. సెకండ్ బర్త్డే వచ్చి మా చెల్లి వాళ్ళు బిర్యానీ వండడం, అన్నం వండడం, కొద్దిగా ఫ్యామిలీ మనుషులు ఉంటారు కదా, అది చేసినట్టు అనిపిస్తుంది. మనం ఇద్దరం ఉంటాం చేస్తాం, కానీ అది చేసినా చేయకున్నా ఒకటే అనిపిస్తుంది అట్లా. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఏమైనా కానీ కానీ మా జెస్సీ పాపకైతే బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి guys. So baby I love you, happy birthday జెసికమ్మా. నా బేటీ గురించి మాట్లాడుతున్నా, నా కూతురు గురించి మాట్లాడు.
బేటీ గురించి మాట్లాడుతుందంట, అది కూడా స్కూల్ పంపేసి ఇంట్లో మేము కూర్చొని సెటప్ పెట్టుకొని మాట్లాడుతున్నాం.
అవును మరి తనకు తెలివి వచ్చింది, మమ్మీ నేను స్కూల్కి వెళ్తా అని చెప్పి తనకు యూనిఫామ్ జుట్టు
సో ఎందుకంటే ఇలా బర్త్డే కాబట్టి స్కూల్ పోకుండా బాగుండదు, పోనివ్వండి అని.
వాళ్ళ ఫ్రెండ్స్కి ఆమెకి త్రీ ఆమెకు తీసుకుపోయిన ఫ్రూట్స్ కానీ ఆమెకు వెళ్ళాలి కదా, బర్త్డే అని చెప్పాలి కదా, విషెస్ చేయాలి కదా. రోజు మనతోటి ఉంటలేదు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఉంటుంది కదా. రోజు రోజు పెద్దగా అవుతుంది, చాలా తెలివి వచ్చేస్తుంది, చాలా మాట్లాడుతుంది, చాలా చెప్తుంది. నేను షాకింగ్ అయినా, మమ్మీ ఇన్ని రోజుల నుంచి నిన్న మొన్న నుంచి మమ్మీ నీ బర్త్డే అప్పుడు సైకిల్ కొంటా, నీ బర్త్డే అప్పుడు సైకిల్ కొంటా అన్న. సో ఇలా వచ్చేసి తనకు డ్రెస్ వేసుకుంటే మమ్మీ ఇవాళ
పొద్దున పోగానే డ్రెస్ నాకు కావాలి, డ్రెస్ని ఓకే అన్నది, సైకిల్ కావాలంట. ఇప్పుడు నాకు సైకిల్ ఖచ్చితంగా కావాలి, సైకిల్ కావాలంటుంది.
ఇంకోటి ఏంటంటే పాప పాపదైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు రెండు జుట్టులు వేసిన ఆమెకు తీసి పడేస్తుండే.
తీసుకుందాం.
రెండు జుట్లు వేసిన వేసినప్పుడు తీసి పడేస్తుండే, వద్దని ఏడుస్తుండే. అయితేనేమో ఒక two days one day teacher చెప్పిందేమో తనకు టూ రెండు జుట్టులు వేసుకొని రావని చెప్పేసి. అప్పటి నుంచి ఏ డ్రెస్ పైన అయినా సరే రెండు జుట్టులు రెండు జుట్టులు. అరే స్నానం చేసేటప్పుడు ఒక జుట్టు వేసుకొని స్నానం తీసుకెళ్ళినా వద్దు, రెండు జుట్టులే కావాలంటది. సో చాలా అంటే చాలా టీచర్స్ నేర్పించినట్లయితే పిల్లలు అయితే మారుతుంటారు అన్నమాట. బెస్ట్ ఇంప్రూవ్ అవుతుంది నా నా పాప అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో చిన్న బాధ ఏంటంటే సైకిల్ కొందాం అనుకుంటున్నాను. సో కొందామా వద్దా అనే ఫీలింగ్ తోటి అయితే ఉన్నాను. తన ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం, కొనాలని అనుకుంటున్నా. సో చూస్తా. ఇంకా గాయస్ తినలే, ఇంకా తినాలి.
చెప్పు
చెప్పు
అని నేనే చెప్పిన. నా కూతురు గురించి నేను చెప్పిన, నీ కూతురు గురించి నువ్వు కూడా చెప్పు.
ఒక్క నిమిషమే సాంగ్ వినిపిస్తా.
నీ ఎంకమ్మ మాట్లాడు ఫస్ట్. ఇగో అయ్యో కొద్దిగా పైన పెట్టావా కెమెరా?
పుట్టినరోజు వేడుక, చిరు చిరు నవ్వుల చిన్నారికి పుట్టినరోజు వేడుక.
పెట్టు. ఆహా తీ.
బుడి బుడి అడుగుల పాపాయికి పుట్టినరోజు వేడుక, చిరు చిరు నవ్వుల చిన్నారికి పుట్టినరోజు వేడుక.
నా కూతురు తీ. My baby baby Jessica.
Jessica Jessica అమ్మ నాన్న గారాల పుత్రిక, Jessica Jessica అందమైన కుందనల రూపిక.
ఇంకో నా baby my పుత్ర.
బుడి బుడి అడుగుల పాపాయికి పుట్టినరోజు వేడుక, చిరు చిరు నవ్వుల చిన్నారికి పుట్టినరోజు వేడుక.
ఇప్పుడు వాడించిన సాంగ్ అంత ఇదే యూట్యూబ్లో చూ చూడండి ఒకసారి, మొత్తం సాంగ్ ఉంది అది. ఇప్పుడు కూడా కొంచెం యాడ్ చేసి ఆ వీడియోని పోస్ట్ చేస్తాం, ఓకేనా? పెడదామా వద్దా?
సో పాప అయితే మాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా లేట్ పుట్టింది. సో తన తన కోసమే మేమిద్దరం ఉన్నాము. సో తన కోసమే మేమిద్దరం బతుకుతాము, తన కోసమే పోరాటం చేస్తాం, తన కోసమే ఉంటాం అన్నమాట. సో మాకెవరు తోటి అవసరం లేదు, మాకెవరికి అవసరం లేదన్నమాట. సో ఫ్యామిలీ విషయం సరే చెప్పే టైం వచ్చేటప్పుడు అయితే నేను చెప్తా, అది వేరే. బట్ నా నా కూతురికి మామ లేడు, అన్న లేడు, తమ్ముడు లేడు, ఎవరైనా నానమ్మ, అమ్మమ్మ, బాబాయ్, పెద్దనాన్న అలాంటివి ఏ అలాంటి లోటులన్నీ ఉన్నాయి ఉన్నాయి అలాంటి లోటులు. బట్ అవి ఉండకూడదు అన్నట్టుగా నాకు ఆమె ఆమెకు పెంచాలని చెప్పేసి నా ఫీలింగ్ అంతే. అర్థమైందా? ఏంది
ఏమే నీ మాటలు అంటున్నావు?
నేను ఏం చెప్పినా నీకు అర్థమైందా?
దగ్గర మాట్లాడు మళ్ళీ.
నిన్ను నీకేం చెప్పినా ఫస్ట్ అర్థమైందా? నాకు ఎక్కిరించినావు బాగానే, కానీ ఏం చెప్పినా?
ఫోన్ ఆడ పెట్టుకున్నావు నువ్వు, ఈడ మాట్లాడితే ఏం వినిపిస్తుందా? మళ్ళీ చెప్పు ఫస్ట్.
ఈయనకి ఏది రాదు, నన్ను క్వశ్చన్ చేస్తుండు.
సో ఫ్రెండ్స్ నాకేం రాదంట, మాట్లాడు మాట్లాడు.
ఈయనతో నా నా కూతురు బర్త్డే విషెస్ స్టోరీ చెప్పడానికన్నా ఈయనతోటి ఫైటింగ్ చేయడమే ఎక్కువ ఉంది ఈడ.
సో ఫ్రెండ్స్ మేము
మేము ఇంకా ఆయన తినలే, మేము నీరసంగా వస్తుంది. పాప గురించి ఒక రెండు మాటలు చెప్పు. చెప్పు మమ్మీ I love you.
నేను పొద్దున్న వచ్చిన స్నానం చేసుకొని రెడీ చేసుకొని ఉన్నా, ఇప్పటి వరకు అన్నం పెట్టలే ఫ్రెండ్స్. అన్నం పెట్టావా?
అన్నం దొ నీకు అన్నం స్టోరీ కావాలా, పాప బర్త్డే స్టోరీ కావాలా? ఇది బర్త్డే కంటెంటే, మన అన్నం కన్నా కంటెంట్ కాదు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు పాపకు సైకిల్ కొనడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట మేము. అదొక వీడియో తీస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. మాట్లాడుకో.
ఈయనదేముంది గైస్ కానీ. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే తను ఫుల్ డే స్కూల్కి వెళ్తుంది. ఎయిట్ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే ఈవినింగ్ వరకు వస్తుంది. తర్వాత వన్ అవర్ ఏమో ఇంటికాడ ఉంటుంది. అందరి దగ్గర రెండు రెండు సైకిల్ అయితే ఉన్నాయి, పాతవి, చిన్న చిన్నది, కొత్తవి. సో నా కూతురికైతే నేను కొనలేదనమాట. కొనాలనుకుంటున్నా, కొందాం అనుకుంటున్నా.
సో ఎందుకు కొనలేదు తెలుసా?
చెప్పు.
గారాబంగా పెంచినాం కాబట్టి ఏడ కింద పడుతుందో మోకాలు ఏడ తగులుతుందో అని.
అట్లేం లేదు ఈయన, అట్లేం లేదు గాయస్.
సో ఫ్రెండ్స్, మేము అదే అనుకుని మేము కొనలే, కొంచెం పెద్దగా అయినప్పుడే తీసుకుందాం అనుకున్నాం. ఎందుకంటే కింద పడుతుంది, కాళ్ళు మోకాలు పోతాం.
నేనే అట్లా ఈయన ఎందుకు అంటే కాదు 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 అట్లా కాదు, నీ ము అట్లా కాదు.
అదే నేను అందుకనే కొనియలేను. ఇప్పుడు కొనిస్తానే.
అది అక్కడ అయ్యింది ఏంటంటే తను నేను తనకు కొంటే క్వాలిటీది కొనాలి, పెద్దది కొనాలి ఒకటేసారి.
అయ్యో చూడండి, ఇట్లా అని బెదిరిస్తుంది.
ఎందుకు ఇప్పుడు చిన్నది కొని మరి నెక్స్ట్ పెద్దది కొనడం ఎందుకు? ఓకే, తను స్కూల్కి వెళ్తుంది, ఇంట్లో ఉంది, ఆడుకుంటుంది. చిన్నవి బాల్స్, సైకిల్స్, చిన్న సైకిల్స్ ఉన్నాయి. సో ఆడుకొని ఒకటేసారి పెద్దది కొంటాం ఓకే అని నన్ను అన్నట్టు ఉన్నాను అనమాట. సో తనకు ఆడుకోవడం రాదు, పిల్లల తిరగడం రాదు అని చెప్పేసి సార్ ప్రాక్టీస్ కానీ ఇప్పటికైతే ఒకటేసారి పెద్దది కొంటా, ఒకటేసారి క్వాలిటీది కొంటా, ఒకటేసారి మంచిది కొంటా, చిన్నది పెద్దది కొనడం ఎందుకు, అప్పుడు నాకు తను కూడా పెద్దగా అయితే తను కూడా నేర్చుకుంటుంది అన్న అని చెప్పేసి ఉద్దేశంతో నేను కొనలే. నేనైనా కావాలని నేనే కన్నీలే నేనే కన్నీలే అంటుండు ఈయన.
నిజమది, నీ కింద పడితే ముఖాలు పడుతుందని నేనే కొనియలే ఫ్రెండ్స్, నిజం అంటున్నా. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కొనిస్తా. చెప్పు.
అందరి పిల్లలేమో సైకిల్ మీద తొక్కుంటూ వెళ్తుంటే తినేమో రన్నింగ్, పాపనేమో రన్నింగ్ చేసుకుంటూ వెళ్తుంది.
ఈమె పరిగెడుతుందన్నమాట.
నాకు బాధ అనిపిస్తే నేను చెప్పిన, బేటీ నేను కొనిపిస్తాను నీ బర్త్డేకి, బేటీ నేను కొనిపిస్తాను నీ బర్త్డేకి అని చెప్పిన. బర్త్డే కొనిపిస్తావా, బర్త్డే కొనిపిస్తావా అంటుంది. ఇది టాపిక్. సరే ఏదైనా సరే అప్పున్నా సప్పున్నా ఏదున్నా ఫస్ట్ పాపకైతే హ్యాపీగా ఉంచాలి.
అదే మరి మనం ఏమనుకున్నాం మరి అదేగా.
అదే అంటున్నానే, తనకు హ్యాపీగా ఉంచడమే మన పని.
సో ఫ్రెండ్స్, బర్త్డే కూడా సాయంత్రం కేక్ కటింగ్ ఉంటుంది ఖచ్చితంగా. కేక్ తెచ్చి
కేక్ కటింగ్ ఎవరైనా చేస్తారు, ఒక రెండు మూడు వందలు పెడితే కేక్ వచ్చేస్తుంది తనకు.
ఇప్పుడు మనం వీడియో చేసింది ఫైటింగ్ కోసమా లేకుంటే ఏంది నువ్వు, నాకు అర్థం కాదు.
అసలు ఫైటింగ్ గురించి కాదు, బర్త్డే కేక్ కటింగ్ ఎవరైనా చేస్తారు. బట్ తనకు గోల్డ్ చైనా, పట్టీలా, డ్రెస్సా, సైకిలా, బట్ వేరేది ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి, అలాంటివి ఉండాలి.
సో
మనము నువ్వు మాట్లాడు, నేను మాట్లాడు, అది చేయి ఇది చేయి అది కాదు.
ఏదున్నా సరే ఇవాళైనా రేపైనా అప్పు అప్పులకు అప్పు ఇచ్చి ఇస్తాం, తీరుస్తాం ఏదైనా సరే. కానీ పాపకు బర్త్డే నాడు పట్టీలు కొనిపించిన, చెవులకు కమ్మలు కొనిపించిన, సైకిల్ కొనిపించిన.
అదే కొనిస్తా అంటున్నా కదా.
అందుకే అంటున్నా కదా ఇప్పుడు ఓకే సైకిల్ పైన ఫిక్స్ అయినా. సో నెక్స్ట్ బర్త్డే కూడా నేను చెప్పక ముందుకు, మనం ఆలోచించే ముందుకు తన కాళ్ళకు పట్టీలా, చెవులకు కమ్మలా, తనకు ఏమైనా ఇంకా వేరే ఏదైనా స్టడీ పర్సనల్గానా, లేకుంటే తనకు ఏమంటారు ఇన్సూరెన్స్ పైన ఒక ఇరవై వేల బర్త్డే బర్త్డేకి ఒక పదివేలు ఇరవై వేలు అట్లా పెట్టడమా, దాపి అలాంటివి చేద్దామే, అలాంటివి చెయ్యి
ఇంకా
అది అంటున్నా అనమాట. ఎందుకంటే మన పాప గురించే కదా మనం ఉండేది.
అవునే, నేనేమంటున్నా మరి?
ఇప్పుడు సైకిల్ కొంటున్నావా మరి తన?
కొంటున్నాం, ఖచ్చితంగా కొంటున్నాం. నిన్న చూసినాం కదా సెవెన్ థౌజండ్ తీసుకుందాం.
సో గాయస్ ఈ వీడియో అయితే తన మా పాప రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
సో పాప ఉంటే బాగుండు అనిపించింది. ఇలా స్కూల్లో ఉంది కాబట్టి కొంచెం మేమే ఏం మాట్లాడాలో ఏదేదో మాట్లాడేస్తున్నాం.
ఏదేదో ఎందుకు మాట్లాడుతాం, ఇంపార్టెన్స్ పై మాట్లాడుకుంటున్నాము,
అదే మరి, అదే నువ్వు మధ్యలో ఏదో మాట్లాడుతున్నావు, నేను మధ్యలో ఏదో మాట్లాడుతున్నా. పాప ఉన్నదనుకో పక్క నుంచి డాడీ నాకు సైకిల్ కావాలి అంటుండే.
అట్లా ఏం లేదు. మరి ఆమె ఏం అనకపోతుండే,
పొద్దున పోయినప్పుడు చెప్పలే,
పొద్దున పోయేటప్పుడు బర్త్డే మమ్మీ అని చెప్పి వెళ్ళింది అంతే.
నాకు చెప్పింది.
నీకు చెప్పిందా? ఇవన్నీ అబద్ధం మాట్లాడుతుంది, అన్నీ యాడ్లు వేసుకొస్తాడు వీడియోలో, అవంతా ఏం కాదు.
అవునే నాకు చెప్పింది.
సరే నే నేను కూడా తనకు కొనాలని అనుకుంటున్నా. చిన్న సైకిల్కి ఏంది ఆరు వేలు ఐదు వేలకి అంత ఎంత మాట్లాడడం అని అనుకుంటారా? బట్ అది ప్రేమతోటి కొనడం, ఆలోచించి కొనడము, తన కోసం ఫైటింగ్ చేసి కొనడం, అదే హ్యాపీనెస్ అనమాట. అందుకే ఈ వీడియో. సో తన రియాక్షన్ అయితే చూద్దాం.